హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మా అమ్మ చేసిన నాటుకోడి కూర. మా అమ్మ చేసిన నాటుకోడి కూర అంటే నాకు చాలా ఇష్టం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు, కుండ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా వేయించుకోవాలి. నేను ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్న నా కోసం నాటుకోడిని కట్ చేపిస్తాడు. అమ్మ ఏమో నా కోసం నాటుకోడి కూరను వండుతుంది. టమాటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అల్లంని వెల్లుల్లిని ఇలా దంచి అప్పటికప్పుడు వేస్తుంది, టేస్ట్ బాగుంటుంది అని. ముందుగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలని కుండలోకి వేయడమే. ఒక స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కుండకి మంట బాగా ఉండాలి, ఇప్పుడే ముక్క బాగా ఉడుకుతుంది. అలా ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేయాలి. అలా ఉడికించుకున్న తర్వాత ముక్క మునిగేంత వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత అలా ఒక ఫార్టీ మినిట్స్ పాటు మూత పెట్టి అలా ఉడికించుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ముక్క ఉడికిందా లేదా అని మా అమ్మ ఇక్కడ మా ఆయనకి ఇస్తుంది చూడమని. ముక్క ఉడికింది, చాలా టేస్టీగా ఉందని చెప్తున్నాడు. ముందుగా దంచి పెట్టుకున్న ధనియాల పొడి ధనియాల పొడి వేసుకున్న తర్వాత అలా మొత్తం ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత అలా ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించడం వల్ల మసాలా అంతా ముక్కలకి పడుతుంది. నాటుకోడి కూర రెడీ అయిపోయింది. నాటుకోడి కర్రీ చాలా టేస్టీగా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.